సరైన రహదారిలేక 108 అంబులెన్స్ వెళ్లలేని పరిస్థితుల్లో మంచంపై పేషెంట్ ను మోసుకొని అంబులెన్స్ లో చేర్చి ఆసుపత్రికి తరలించు.
సరైన రహదారిలేక 108 అంబులెన్స్ వెళ్లలేని పరిస్థితుల్లో మంచంపై పేషెంట్ను మోసుకొని అంబులెన్స్లో చేర్చి ఆసుపత్రికి తరలింపు. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం మాకవరం పంచాయతీ మొక్కపుట్టు గ్రామంలో రహదారి బాగోలేని కారణంగా 108 వెళ్లకపోవడంతో తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న మండి మంగరాజు అనే వ్యక్తిని మంచం మీద ముగ్గురు వ్యక్తులు మోసుకువచ్చి సమీప లబడపుట్టు గ్రామంలో 108 అంబులెన్స్ ఎక్కించి ముంచంగిపుట్టు ఆసుపత్రికి తరలించినట్లు ముక్కపుట్టు పీసా కార్యదర్శి వంతాల లక్ష్మణ్ తెలిపారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ రహదారి బాగోలేని కారణంగా గ్రామంలో 108 అంబులెన్స్ రాలేని పరిస్థితులు ఏర్పడ్డాయని, గ్రామస్తులు అనారోగ్యం పాలైతే ఆసుపత్రికి తరలించడానికి లబడపుట్టు వరకు డోలిమోతలే దిక్కుగా మారాయని ఆవేదన వ్యక్తం చేశారు. వర్షాకాలం నేపథ్యంలో తమ గ్రామ సమీపంలో గల కల్వర్టు వరదలో దెబ్బతిందని, దాని మరమ్మత్తు పనుల నేపథ్యంలో రహదారి మొత్తం బురదమయంగా మారి రాకపోకలకు గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. గ్రామంలో వెంటనే తారు రోడ్డు నిర్మించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అడికటియ రాజేంద్ర, పీతాంబరం, శ్యామలరావు, జగన్, పులమ్మ, పద్మ గ్రామస్తులు పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగిపుట్టు మండలం మాకవరం గ్రామ పంచాయతీ మొక్కపుట్టు గ్రామం. నా పేరు వంతల లక్ష్మణ్, నేను పీస కార్యదర్శి. ఈరోజు జరిగిన సంఘటన, ఒక రోగిని అంబులెన్స్లో తీసుకెళ్ళలేని దుస్థితి ఏర్పడింది. రోగి పేరు మండి మంగరాజు. డోలి మోత మొక్కపుట్టు నుండి లబడపుట్టు వరకు తీసుకెళ్ళడం జరిగింది. కారణం రోడ్డు సదుపాయం లేకపోవడం, వర్షం కారణంగా కలవర్టు అలాగే రోడ్డు కొట్టుకుపోయింది. అలాగే రోడ్డు మొత్తం మట్టితో నిండిపోయింది. అలాగే స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారు. కావున ప్రభుత్వం వారు తక్షణమే రోడ్డు నిర్మాణం చేపట్టాలని గ్రామస్తులందరూ.